ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మూడో వారంలో బిగ్ బాస్ అంతటా బిగ్ బాస్ తలుపులు తీసి బయటికి వెళ్ళిపోండి అని చెప్పడం ఫస్ట్ టైం, బిగ్ బాస్ హిస్టరీలోనే ఫస్ట్ టైం. ఒకటి రెండు సార్లు తలుపులు తీసి వెళ్ళిపోమన్నాడు, కానీ అది మూడో వారంలో అయితే జరగలేదు. అది కూడా చాలా వర్స్ట్ కండిషన్స్లో. ఇదంతా జరిగింది ఎవరి వల్ల అని కనుక మనం చూసినట్టయితే the one and only worst player Abhay Naveen. అసలు నిన్న ఎపిసోడ్లో అభయ్ నవీన్ యాక్షన్ చూస్తే అసలు నాకే పిచ్చెక్కింది. ఎందుకు వచ్చాడు బిగ్ బాస్కి? గివ్ అప్ ఇచ్చేస్తున్నా అంటే ఎందుకు, ఎవరి కోసం ఇస్తున్నాడు బిగ్ బాస్? ఏమైనా మా హౌస్కి రండి, పంచపక్ష పర్వాణాలు పెట్టి మీకు డబ్బులు ఇచ్చి మీకు దండం పెట్టి బొట్టు పెట్టి పంపిస్తామని ఏమైనా అన్నాడా? ఏం అనలేదు కదా. బిగ్ బాస్ అంటేనే కష్టంతో కూడుకున్నది. నిన్న కొన్ని చూపిస్తాను మీకు, ఇక్కడ సీన్స్ చూడండి. సీత వచ్చి మొత్తం యష్మి బుట్టలో ఉన్న గుడ్లన్నీ తీసుకెళ్ళిపోతుంది. వాళ్ళు ఎంత ఫైట్ చేస్తున్నారు, యష్మి అండ్ ప్రేరణ ఇద్దరు కూడా, ప్రేరణ అండ్ యష్మి ఇద్దరు కూడా పాపం ఆ ప్రభావతి దగ్గర చేతులన్నీ పుళ్ళైపోయినా లాక్కుని తీసుకొచ్చి పెడుతుంటే అవి మళ్ళీ తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే, ఏ నేను క్లాన్ చీఫ్గా చెప్తున్నా, వదిలే వదిలే, గివ్ అప్ ఇచ్చే, లైట్ తీసుకో, ఏంటిదంతా అసలు బుద్ధుణ్ణి మాట్లాడుతున్నాడా అభయ్? అలాంటప్పుడు బిగ్ బాస్కి ఎందుకు రావటం? తిన బదులు ఇంకొక కసిగా ఉన్న వ్యక్తికి అవకాశం వచ్చేది కదా. అందుకనే బిగ్ బాస్ ఏమన్నాడంటే బయటికి వెళ్ళిపోండి అన్నాడు. నన్ను అడిగితే అభయ్ బయటకు వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. ఎందుకనంటే నిఖిల్ కానీ మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా నెగిటివ్గా ఆడినా పాజిటివ్గా ఆడినా they are playing, వాళ్ళు ఆడుతున్నారు. కానీ అభయ్ ఏంటండి క్లాన్ చీఫ్ అయ్యి ఉండి చూస్తున్న వాళ్ళకి బీపీ పెరిగిపోయింది అభయ్ని చూస్తుంటే. ఇంత వర్స్ట్ ప్లేయర్ నాకు తెలిసి ఎక్కడ లేడు కంటెస్టెంట్స్.